హాయ్ నమస్తే అందరికీ. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, సో చాలామంది బన్నీ ఫ్యాన్స్ అన్న ఫోటోషూట్ ఎప్పుడన్నా, ఫోటోషూట్ ఎప్పుడన్నా అని అడుగుతున్నారు. సో యాక్చువల్లీ బ్రదర్స్, మనకు లాస్ట్ టైం పుష్ప 1 కూడా క్రౌడ్ ఎక్కువై కొద్దిగా ఇష్యూ అయ్యి అప్పుడు కూడా ప్రాబ్లం వచ్చింది. సో అప్పుడు కూడా ఫోటోషూట్ కాలేదు. సో తర్వాత బన్నీ అన్న కూడా ఫోటోషూట్ ఇస్తా అన్నారు. సో సరే పుష్ప 2కి ఇద్దామని ప్లాన్ చేశారు. బట్ పుష్ప 2కి అసలు ఎన్ని అడ్డంకులు సినిమా ఆపుతా అని, సో చాలా చాలా మన వైసీపీకి అక్కడ వాళ్ళ ఫ్రెండ్కి వెళ్ళి సపోర్ట్ చేయడం, సో ఇటు కాంట్రవర్సీ అవ్వడము పుష్ప సినిమా అప్పుడు, దాని తర్వాత సక్సెస్ పుష్పకు ముందు ఇద్దాం అనుకున్నారు. బట్ అప్పుడు వీలు కాలేదు, షూటింగ్ టైంకి కాకపోవడం వల్ల పోస్ట్పోన్ అవ్వడం వల్ల అలా అయితే జరిగింది. సో దాని తర్వాత మళ్ళీ సో సినిమా రిలీజ్ అయింది, సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ ఇద్దాం అనుకున్నాడు. బట్ అప్పటికి కూడా ఒక ఇష్యూ జరిగింది రిలీజ్ అయిన రోజు. సో ఆ ఇష్యూ జరగడం, మళ్ళీ దాని తర్వాత హీరో గారు జైలుకి వెళ్ళడం, ఇలా సో మనీ కారణాల వల్ల అయితే ఫోటోషూట్ జరగలేదు. సో సినిమాలో అప్పుడప్పుడు కొందరు వెళ్ళేటప్పుడు షూట్లో కానీ అలా కొందరు దిగిన వాళ్ళు ఉన్నారు. అలాంటి టైంలో దిగుతారు. కానీ బన్నీ అన్న స్పెషల్ ఏంటంటే అందరి హీరో కంటే ఒక స్పెషల్గా ఫ్యాన్స్ని ఒక డే పెట్టుకొని 3 3 days 4 4 days photoshoot ఇచ్చిన నా పేరు సూర్య కానీ, అల వైకుంఠపురం అప్పుడు కానీ, డీజే అప్పుడు కానీ, అలా 1 డే 2 డే ఇక్కడ ఏపీలో ఇక్కడ అలా ఫోటోషూట్ ఇస్తూ ఉంటారు. సో ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మన ఎన్టీఆర్ అన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది. సో ఫ్యాన్స్ పాదయాత్ర చేసుకొని రాకండి, మిమ్మల్ని అందరికీ ఒక మీట్ చేసి నేనైతే కలవబోతున్నానని చెప్పారు. సో చాలా మంచి విషయం. సో ఈ వీడియో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్కి షేర్ చేయండి. సో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ చాలా మంది పాదయాత్ర చేసుకుంటారు, మన ఎన్టీ బన్నీ అన్నకు వచ్చారు పాదయాత్ర చేసుకుంటా జన అభిమానులు, ఇటు ఎన్టీఆర్ అన్నకు కూడా పాదయాత్ర చేసుకుని వస్తున్నారు. సో ఆ పాదయాత్ర చేసుకున్న వారికి సో ఒక బన్నీ అన్న ఒక వ్యక్తిని కలవడం జరిగింది. సో అలాగే ఎన్టీఆర్ అన్న కూడా ఒక వ్యక్తిని కలవడం జరిగింది. సో ఇలా చాలా మంది వస్తున్నారు. సో మీరు రాకండి అని చెప్పి ఎన్టీఆర్ అన్న అయితే ఇలా ఒక మీట్ పెట్టి సో ఫ్యాన్స్ నేను కలవబోతున్నాను. సో ఇంకోటి ఏంటంటే, సో మన హీరో గారి సిచ్యువేషన్ మీ అందరికి తెలుసు, ఎన్ని ఇష్యూ అయిందో. ఈ ఇష్యూలో పర్మిషన్ ఇవ్వాలంటే కూడా కొద్దిగా ముందుకు రావట్లేదు. సో బన్నీ అన్నకి కొద్దిగా క్రేజ్ పెరిగింది కదా పాట్నాలో కానీ, సో మొన్న జరిగిన ఇన్సిడెంట్ కానీ చాలా ఎక్కువ క్రౌడ్ వస్తున్నా కానీ, అలాగే ఎన్టీఆర్ అన్న అది దృష్టిలో పెట్టుకొని సో పోలీసులను కూడా సంప్రదించారంట. సంప్రదించి పర్మిషన్ తీసుకొని ఎక్కడ ఏం ఇలా జరగకుండా భద్రతగా ఫ్యాన్స్ అందరినీ కలిసి మీట్ అయ్యి ఒక మీట్ అయితే పెడదామని చూస్తున్నారంట. సో మన అన్న మనది ఎప్పుడు అన్న అని అడుగుతున్నారు చాలామంది. మనది కూడా ఉంటుంది తమ్ముడు. సో ఇప్పుడే హీరో గారి ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటి కూడా తగ్గినాయి కదా. సో మనకు నెక్స్ట్ అలవైకుంఠపురం తో త్రివిక్రమ్ గారు ఎలాగైతే డైరెక్షన్ చేసి మనకు బ్లాక్ బస్టర్ ఇచ్చారో ఆ మూవీ కంటే ముందు, బర్త్డే కంటే ముందు మనకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఏమైనా ఉంటే అప్డేట్ ఇస్తాను. చాలామంది అన్న మనది ఎప్పుడన్నా మన హీరో ఎప్పుడు కలుస్తారంటే, ఇప్పుడు మన వేరే అదర్ హీరోకి మన హీరోకి సిచ్యువేషన్ ఎలా ఉందో అది మన అందరికీ తెలుసు. సో దాన్ని బట్టే మనకు ఇలా లేట్ అయింది. కానీ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి వీడియో షేర్ చేయండి. సో ఎన్టీఆర్ అన్న అయితే ఈరోజు ట్వీట్ చేశారు, కలుస్తాను ఫ్యాన్స్ అందరినీ. ఖచ్చితంగా మనకు కూడా ఆ రోజు వస్తుంది తమ్ముడు. ఆ రోజు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు దిగుతారు ఫ్యాన్స్. ఖచ్చితంగా ఆ రోజు త్వరలో రావాలని నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. బన్నీ అన్న ఇప్పుడిప్పుడు అన్ని సార్ట్ అవుట్ అయిపోయి నెక్స్ట్ ప్రాజెక్ట్ త్రివిక్రమ్ గారు ప్రాజెక్ట్కి వెళ్ళిపోతున్నారు. సో బర్త్డే కూడా వస్తుంది. అప్పటికల్లా మనకు బన్నీ అన్న ఫోటోషూట్ ఇవ్వడం, అలాగే కలవడం, మనల్ని సినిమా అప్డేట్తో పాటు పేరు ఇవన్నీ ఇస్తారని అనుకుంటున్నా. సో అటు ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఇక మీరు పండగ చేసుకోండి. మన బన్నీ అన్న కూడా ఇలాంటి మనం కలిసే రోజు వస్తుంది ఖచ్చితంగా, ఈ త్వరలో వస్తుంది. సో ఎన్టీఆర్ అన్న ఎలాగైతే ట్వీట్ చేశాడో, ఎలా అయితే పర్మిషన్ తీసుకొని ఫ్యాన్స్ కలవాలని అనుకుంటున్నాడో, ఖచ్చితంగా బన్నీ అన్న కూడా ఖచ్చితంగా కలుస్తాడు. ఆ రోజు వస్తుంది ఖచ్చితంగా, ప్రతి ఒక్కరు దిగుతారు. ఎందుకంటే ఇప్పుడు ఫ్యాన్స్ క్రౌడ్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి అక్కడ భద్రత, ఎవరికి ప్రాణ హాని జరగకుండా, ఏ ఫ్యాన్స్ అయినా ఒకే ఒక్క ప్రాణం పోయినా మన తల్లిదండ్రులు ఎంత బాధ, హీరో వాళ్ళు కూడా అంత బాధపడతారు. సో ఖచ్చితంగా మనం ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తగా ఫోటో దిగాలి. సో ఇది అయితే ఎన్టీఆర్ అన్న ట్వీట్ చేయడం జరిగింది. సో బన్నీ అన్న కూడా త్వరలో మనకు ఫోటోషూట్ ఉంటుంది. సో ఇది టాపిక్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Thank you.